భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ తరువాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్లాన్లో భాగంగా ఆయనకు దగ్గరవుతూ వస్తుంది పాకిస్తాన్. తాజాగా మరలా వారికి భారీ షాక్ ఇచ్చింది. అమెరికా వేదికగా ఆమోదించినటువంటి ఓ ప్లాన్ పైన యూ-టర్న్ తీసుకుంది పాక్. వాస్తవానికి ఈ ప్లాన్ విషయంలో పాకిస్తాన్పై ట్రంప్ ప్రశంసల జల్లు కురిపించినటువంటి 24 గంటల్లోనే ఈ పరిణామం చోటు చేసుకుంది. విశేషం. మరి దీనికి ప్రధాన కారణం పాకిస్తాన్ పాలకుల వైఖరిపైన స్వదేశంలో తలెత్తినటువంటి నిరసనలే అని సమాచారం. పాలస్తీనాలోని గాజా పునర్నిర్మాణం విషయంలో ట్రంప్ 20 సూత్రాల ప్రణాళికను స్వయంగా వాషింగ్టన్లో పాకిస్తాన్ పాలకులకు ఇచ్చారు. దీన్ని పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్తో పాటు ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కూడా ఆమోదించారు. ఇందులో హమాస్ ఆయుధాలు వీడాలని, గాజా పాలనకు ఏర్పాటు చేసే సంస్థకు ట్రంప్ అధిపతిగా ఉంటారని, ఇలా పలు అంశాలు ఉన్నాయి అందులో. వీటిని పాకిస్తాన్ పాలకులు ఆమోదించగానే ట్రంప్ ప్రశంసించారు. కానీ వారి స్వదేశంలో మాత్రం, పాకిస్తాన్లో మాత్రం తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. స్వతంత్ర పాలస్తీనా ఏర్పాటుకు ఇది వ్యతిరేకంగా ఉందని వారు ఆరోపించారు. అయితే ఇతర ముస్లిం దేశాల తరహాలో కాకుండా అమెరికాకు లొంగిపోయి గాజా ప్లాన్ను ఆమోదించిన వ్యవహారము చినికి చినికి గాలివానగా మారి తమ ఉనికికే ముప్పు తెచ్చేలా ఉండటంతో పాకిస్తాన్ పాలకులు యూ-టర్న్ తీసుకున్నారు. దీనిపైన తాము ఆమోదించినటువంటి ప్రణాళిక ఇది కాదని క్లారిటీ ఇచ్చేశారు. ట్రంప్ వెల్లడించినటువంటి ప్రణాళిక కాకుండా తాము వేరే ప్లానుకు ఆమోదం తెలిపినట్టు పాక్ మంత్రి ఇషాక్ దార్ పార్లమెంట్లో క్లారిటీ ఇచ్చేశారు. తద్వారా దేశంలో వ్యతిరేకతను తగ్గించుకునేటటువంటి ప్రయత్నం అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ట్రంప్ బహిరంగంగా ప్రకటించినటువంటి ఈ 20 అంశాలు తాము ఆమోదించినవి కావని ఆయన తెలియజేస్తున్నారు. ఇవి తమవి కావన్నారు. తమకు ఇచ్చినటువంటి ముసాయిదాలు కొన్ని మార్పులు చేసినట్లు ఆయన స్పష్టం చేసుకొచ్చారు. మరి దీంతో అనుకున్నటువంటి గాజా ప్లాన్పై పాకిస్తాన్ మద్దతు పొందడం ద్వారా ఇస్లామిక్ దేశాలను నియంత్రించాలని ట్రంప్ వేసినటువంటి వ్యూహం కాస్త బెడిసి కొట్టిందని చెప్పాలి. మరి పాక్ మినహా ఇతర ఇస్లామిక్ దేశాలు సహజంగానే ఈ ప్లాన్ను వ్యతిరేకిస్తూ ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.